శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈశాన్యంలో ఏ ఏ పనులు చేయకూడదు, ఏమి చేస్తే మనకు ఆ ఈశాన్యం యొక్క ప్రభావం అంటే వాస్తు దోషం ఆ ఇంటిల్లి పాది మీద పడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ వీడియో చేస్తూ ఉన్నాము. ఇది చాలా చోట్ల నేను విజిట్ వెళ్ళిన చోట చూశానండి. ఇలా కొన్ని పొరపాట్లు అంటే వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో తెలియదు, కానీ మనకు ఈశాన్యం అనేది ఎప్పుడైనా సరే ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ, అంటే కాంపౌండ్ లోపల కానీ ప్రహారీ లోపల కానీ ఈశాన్యం ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉంటే మనకు మన అభివృద్ధి అలాగే ఉంటుందండి ఖచ్చితంగా. ఎప్పుడైతే మనం ఈశాన్యాన్ని నెగ్లెక్ట్ చేసి అక్కడ వేయకూడనివన్నీ వేసేసి, పడేయకూడనివన్నీ అక్కడ పడేసి, కట్టకూడనివన్నీ కట్టేసి ఈశాన్యాన్ని మనం ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో ఖచ్చితంగా అప్పుడే మనం ఆ ఇంట్లో పడని కష్టాలు నష్టాలు ఖచ్చితంగా జరిగి తీరుతాయండి. అభివృద్ధి అనేది ఏమాత్రం లేకుండా ఆగిపోతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇది నేను ఒక ఊరిలో విజిట్ వెళ్ళినప్పుడు చూసినదండి. ఇది ఇలా ఇల్లు బ్రహ్మాండంగా కట్టారు. అంటే దాదాపు ఒక 2 కోట్ల దాకా వాళ్ళు ఖర్చు పెట్టి ఇలా ఇంటి నిర్మాణం చాలా బాగా చేశారు. ఇంటి లోపల కానీ బాగా ఎక్కడెక్కడ ఏ ఏ రూమ్లు ఉండాలో అవన్నీ పర్ఫెక్ట్గా కట్టారు. డోర్స్ కానీ అలాగే ప్రహారీ గేటు కానీ అన్నీ చాలా బాగా పెట్టారండి. చాలా నీట్గా ఒక మంచి గురువుతో ప్లాన్ తీసుకొని చాలా నీట్గా కట్టారు. అంతా ఓకే, బాగుంది. కానీ వాళ్ళ అభివృద్ధిలోకి రావటం లేదు. ఎందుకు అంటే ఇల్లు కట్టిన ఒక సంవత్సరం అంతా బాగానే ఉన్నారంట. ఆ తర్వాత సంవత్సరం నుంచి వాళ్ళ కష్టాలు స్టార్ట్ అవ్వడం, అంటే వాళ్ళు వృత్తిపరంగా ఇబ్బంది పడటం, ఈ విధంగా జరుగుతూ ఉండింది. అక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒకరోజు ఏదో మన వీడియో చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. సరే అండి, నాకు వీలు కుదిరినప్పుడు వీలు చూసుకొని ఒకరోజు వచ్చి చూస్తానంటే సరేలే అని ఒకరోజు నేను అక్కడ వీలు చూసుకొని వెళితే ఆ రోజు ఇలా ఇక్కడ ఇది తూర్పు రోడ్డున్న ఇల్లు అండి, ఇలా ఉంది. ఇలా తూర్పు ఈశాన్యంలో ప్రహారీ గేట్ ఉంది. ఇలా టోటల్గా ఇల్లు చాలా బాగా చక్కగా నీట్గా నైరుతి స్థానంలో కట్టారు. ఓకే, అంతా బాగుంది. ఇక్కడ జరిగిన పెద్ద మిస్టేక్ ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ ఈశాన్యం ఉంది కదండి, ఇక్కడ ఈశాన్యంలో మొత్తం ఏం చేస్తున్నారంటే ఫస్ట్ అంటే వాళ్ళు అంటే వాళ్ళ ఇంటి పని మనిషి ఉంటుంది కదండి, ఆమె ఏం చేస్తా ఉందంటే మొత్తం వాళ్ళ ఇంటి యొక్క ఆ ఇంట్లో వాళ్ళ బట్టలు పిండడం, ఆ ఇంటి వంట పాత్రలను తోమడం, ఇంకా ఎగస్ట్రా ఏమైనా అంటే ఇంకా కొన్ని ఇవన్నీ తెచ్చి ఇలా ఈశాన్యంలోనే ఆమె క్లీన్ చేయడం మొదలుపెట్టిందండి. ప్రతిరోజు ఫస్ట్ చేయలేదు అంటే దాదాపు 1 ఇయర్ పాటు వాళ్ళు ఏమీ చేయలేదండి ఇక్కడ ఈశాన్యంలో. అంటే అంట్లు తోమడం కానీ, బట్టలు పిండడం కానీ, ఇంకా ఎగస్ట్రా ఎగస్ట్రా ఏవి కూడా ఇక్కడ చేయలేదు. ఈశాన్యం బ్రహ్మాండంగా ఉంచుకున్నారు, బాగుంది. తర్వాత ఆ ఇల్లు పాత అయ్యే కొద్దీ వాళ్ళు కూడా ఇంకేం చేస్తారంటే ఈ విధంగా ఆమె ఇలా వంట పాత్రలు తోమడం ఇక్కడే వచ్చి అక్కడే అదంతా ఆ ముసురు అంతా ఆ గలీజ్ అంతా అక్కడే చల్లేయడం, అలాగే ఇక్కడ బట్టలు పిండడం, దాన్ని అలాగే వదిలేయడం. మొత్తం ఇక్కడంతా ఈ కాంపౌండ్ గేటు లోపలికి మనం అడుగు పెట్టగానే మనకు ఒక గొప్ప స్మెల్ వస్తూ ఉంటుందండి ఇక్కడ. అంటే ఈ ఇంటికి నేను ఎందుకు వచ్చానా అనే అంత అనిపించిందండి నాకు. ఆ లోపలికి అడుగు పెట్టగానే మొత్తం ఇక్కడంతా బ్యాడ్ స్మెల్, అంటే ఈగలు దోమలు మొత్తం అన్ని ఇక్కడే కూర్చున్నాయండి ఇక్కడంతా మొత్తం. అంటే ఆమె అప్పుడప్పుడు మొత్తం వంట పాత్రలు కడిగేసిన మొత్తం ఏమైతే ఉంటుందో ఇక్కడంతా మొత్తం ఇలాగే మొత్తం ఈశాన్యం అంతా ఇలాగ పడేసింది. పాత బట్టలు తెచ్చి మళ్ళీ అంటే బట్టలు ఉతకడం కొంచెం పాత బట్టలు ఇక్కడ తెచ్చేయడం, ఇలా చేయకూడనివన్నీ ఇలా ఈశాన్యంలో చేస్తా ఉన్నారు వాళ్ళు. ఇలా చేసినప్పటికీ దాదాపు అప్పటి నుంచినే వాళ్లకు అంటే అభివృద్ధి అనేది దాదాపు ఆగిపోయిందండి. ఇది ఏమనుకుంటారంటే ఇది చిన్న సిల్లి పాయింట్, అంటే సింపుల్ గా అనుకుంటారు, ఇలా చేస్తే కూడా మనకు ఈశాన్య దోషాలు వస్తాయా, మన అభివృద్ధి ఆగిపోతుందా అని అనుకుంటారండి. ఇది 100% కరెక్ట్ అండి. ఎప్పుడైతే మనం ఈశాన్యంలో ఏం చేయాలో అదే చేయాలండి, అలా కాకోకుండా, ఎందుకంటే మనం ఈశాన్యం అనేది దేవతా స్థానంగా ఒక పవిత్ర స్థానంగా భావిస్తాం కాబట్టి అటువంటి స్థానాల్లో మనము పవిత్రమైన పనులు ఏం చేసినా మంచిదే. కానీ ఇలా గలీజు అంటే మురికి బట్టలు పిండడం, ఇలాగే అంటు పాత్రలు తోమడం, దాన్ని అలాగే వదిలేయడం, మళ్ళీ నీళ్ళు అక్కడ వేయకుండా దాన్ని అలాగే వదిలేయడం, ఎనీ టైం అక్కడ నీళ్లు నిలబడి ఉండడం, ఇలా మొత్తం వాళ్ళు తెలియకనే ఆ తప్పు చేస్తా ఉన్నారండి. ఎప్పుడైతే నేను లోపలికి వెళ్ళానో ఇదంతా ఫస్ట్ చూసేశాను. మీరు ఫస్ట్ ఇక్కడ ఎంత క్లీన్ గా పెడితే మీరు అంత తొందరగా ఈ ఇంటి వాస్తు దోషాల నుంచి బయటపడతారండి. లేదంటే మీరు ఇంకా కుప్పకూలిపోవడం గ్యారెంటీ అండి అని చెప్పాను. అప్పుడు వెంటనే వాళ్ళు ఈ విధంగా ఈశాన్యాన్ని మొత్తం అప్పటికప్పటికే క్లీన్ చేయించడం, నీట్ గా పెట్టించడం, నేను అక్కడ దగ్గరుండే ఈ పనంతా చేయించేసి వాళ్ళ దగ్గర వచ్చానండి. ఇంకెప్పుడు కూడా ఈశాన్యం ఇదే విధంగా ఉండేలా మీరు చూసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ఇంటికి ఈశాన్యం పెరిగింది, అలాగే తూర్పు రోడ్డు చాలా బాగుందండి వాస్తు.
అంతా బాగుంది. కానీ ఇక్కడ వాళ్ళు తెలియక చేసిన తప్పు, ఇక్కడ నెగ్లిజెన్స్, వాళ్ళ నెగ్లిజెన్స్ తో చేసిన తప్పు ఏమంటే ఈశాన్యంలో ఇలా మురికిగా లేకుండా చూసుకుంటే బాగుంది. కానీ అది వాళ్ళు ఆలోచించలేదు. వాళ్ళకి ఏదో ఇష్టానుసారం ఏదో చేసేసి వాళ్ళు ఏదో ఉద్యోగపరంగా వెళ్ళిపోయేవాళ్ళు, దీన్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదండి. కాబట్టి అంత నష్టపోయిన తర్వాత వాళ్ళు నాకు చెప్తే నేను మళ్ళీ అక్కడ వెళ్ళి చూసి ఈ విధంగా రెమెడీ చెప్పి, ఇక్కడ మీరు ఈశాన్యాన్ని ఎంత నీట్ గా ఉంచుకుంటే మీరు అంత అభివృద్ధిలోకి వస్తారని చెప్పానండి. కాబట్టి వెంటనే అప్పటికప్పుడు క్లీన్ చేసేసి అలా చేసేసారు. కాబట్టి మీరు కూడా ఎప్పుడు కూడా ఈశాన్యంలో ఏది కూడా ఇలా చేయకుండా చాలా నీట్ గా ఈశాన్యాన్ని పెట్టండి. అక్కడ ఏమి బరవలు కానీ ఇంకా ఇతరత్ర ఏమీ కానీ అక్కడ ఏమీ ఉండకూడదండి. టోటల్ గా క్లీన్ గా ఉండాలి, ఫ్లాట్ గా ఉండాలి, చాలా నీట్ గా లోపలికి అడుగు పెట్టుకొని చాలా బాగుంది అన్నట్లు ఒక పీస్ఫుల్ ఎనర్జీ కలిగే విధంగా ఉండాలండి ఎప్పుడు కూడాను. అలా చేయండి, ఖచ్చితంగా మీ అభివృద్ధిని ఎవరు కూడా ఆపలేరండి. అంటే ఇక్కడ చిన్న చిన్న వాస్తు దోషాలు ఏవైనా ఉన్నా కూడా ఈ ఈశాన్యం అనేది బాగున్నప్పుడు మనకు దీని యొక్క ప్రభావం మన ఇంటి మీద పడకుండా ఖచ్చితంగా ఇది కాపాడుతుందండి ఈశాన్యం. కాబట్టి ఇది మనకు తల్లి లాంటిది. ఎప్పుడైనా సరే ఇలా ఈశాన్యాన్ని మనం ఒక పవిత్ర స్థానంగా భావించి నీట్ గా పెట్టుకోండి. చాలా మీరందరూ కూడా గొప్ప అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ thank you, thank you so much.